ప్రేమ ఎంత మధురం పార్ట్ 18 రచన మీనా కుమారి గారు. అర్ధరాత్రి మెలకు వచ్చింది అలౌకికకు. తన పక్కనే శ్రీవల్లి పడుకునుంది. ఆ పక్కనే సోఫాలో శ్రీకృష్ణ గారు పడుకున్నారు. ఆకలేస్తుందంది అలౌకిక నిద్రలేచి. శ్రీవల్లి అప్పుడే నిద్ర పట్టడంతో లేవలేకపోయింది. శ్రీకృష్ణకు మెలకు వచ్చింది. ఆమె కని తెచ్చిన అన్నం కూరలు ప్లేట్లో పెట్టించాడు అలౌకికకు. అబ్బా ఎంత రుచిగా ఉన్నాయో కూరలు, అయినా అన్నం తినకుండా ఎలా పడుకున్నాను అంది అలౌకిక. నేను గుడికి వెళ్ళడం గుర్తుంది కానీ రావడం నాకేమాత్రం గుర్తులేదండి కృష్ణ గారు అంది అలౌకిక. ఎలా గుర్తుంటుందండి తమరి నిర్వాకం, తెల్లారి మీ చెల్లెలను అడగండి చెబుతుంది అంటూ నవ్వాడు కృష్ణ. తన ఒంటిపై శ్రీకృష్ణ గారి షర్టు ఉండడంతో ఇదేంటి మీ షర్టు వేసుకున్నాను నేను అంది ఒక రకమైన భయంతో అలౌకిక. అవన్నీ తెలియాలంటే ఒకసారి మీరు తీర్థప్రసాదాలు తీసుకుందామని గుడిలోకి వెళ్ళి ఏం చేశారో గుర్తు తెచ్చుకోండి, అన్నీ వాటంతటా అవే తెలుస్తాయి అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. అప్పటిదాకా నిద్రపోయిన అలౌకిక మొత్తం మత్తు వదిలిపోయింది. అవును తీర్థం తాగాను, ఏదోలా అనిపించింది, ఆ తర్వాత గుర్తులేడండి అంది అలౌకిక. శ్రీవల్లికి మెలకు వచ్చి పడుకో, తెల్లారి నేను చెబుతాను, విసిగించకు, ఇప్పటిదాకా హాయిగా నిద్రపోయావు, మేమే నిద్రలేక నానా తిప్పలు పడి చచ్చాము అంది శ్రీవల్లి మగతగా. అలాగే కళ్ళు మూసుకొని పడుకుంది అలౌకిక. నిద్ర రావడం లేదు. శ్రీవల్లి శ్రీకృష్ణ బాగా నిద్రపోతూ ఉన్నారు. పైకి లేచి కుర్చీలో కూర్చుంది అలౌకిక. రేపు పంచాయతీ అవగానే వెళ్ళిపోతాము అమ్మమ్మ గారి ఇల్లు అంటూ అక్కడ ఉన్న బీరువా అన్నీ గమనిస్తూ ఉంది. పొడవుగా ఏదో పెద్ద చెక్క పెట్టి పురాతనమైన టేబుల్, దానికి సొరుగులు ఉన్నాయి. సొరుగులు లాగి చూసింది అలౌకిక. గట్టిగా ప్రయత్నించగా వచ్చాయి ఏవో పుస్తకాలు, దేవుని పుస్తకాలు, చిన్న పాత ఆల్బంలా ఉంది. అమ్మ, పిన్ని, అమ్మమ్మ తాతయ్యలతో భలే ఉన్నారు. తర్వాత అమ్మ ఇచ్చిన బీరువా తాళాలు గుర్తుకు వచ్చాయి. ఆ బీరువా తాళాలు తీసింది అలౌకిక. లోపల అమ్మమ్మ తాతగారి బట్టలు ఉన్నాయి. ఆ బట్టలన్నీ వరాలయ్యకు ఇవ్వమని అమ్మ చెప్పింది. అమ్మమ్మ తాతగారి పెళ్లి ఫోటో ఉంది. అబ్బా అమ్మమ్మ ఎంత అందంగా ఉందో. అందరూ అలౌకికను వాళ్ళ అమ్మమ్మ పోలిక అంటారు. బీరువా అంతా భలే తమాషాగా ఉంది. లోపల లోపల చిన్న చిన్న అరలు కనబడకుండా ఉన్నాయి. ఆ అరలు కనిపెట్టి తాళాలతో తీసింది అలౌకిక. చిన్న చిన్న నగల పెట్టెలు ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసింది. అందులో పెద్దమ్మాయి పిల్లలకు అని రాసి ఉన్న చీటీ ఉంది. నాన్నగారికి అంతగా ఇష్టం ఉండదు, అందుకే అక్కడికి ఎప్పుడూ రారు. నాన్న రాకుంటే అమ్మ కూడా రాదు. అందువల్లే ఈ బీరువా విషయాలు ఎవరికి ఏమీ తెలియలేదు.
నవరత్నాలతో హారం చాలా బాగుంది. దానికి సంబంధించిన చెవి జూకాలు, చక్కటి గాజులు ఉన్నాయి. ఇంకో పెట్టి తీసింది. అది చిన్నమ్మాయి పిల్లలకు అని రాసి ఉంది. అవి కూడా సేమ్ అలాగే ఉన్నాయి. ఇంకో పెట్టె తీసింది. బంగారు నాణాలు ఉన్నాయి. చాలా విలువైనవిలా ఉన్నాయి. చిన్న బాక్స్లో పచ్చల రాళ్ళు వజ్రాలలా మెరుస్తున్నాయి. అన్ని రాళ్ళు అవన్నీ సర్ది తన పెట్టెలో పెట్టింది అలౌకిక. ఇక అక్కడ ఉన్న కావడి పెట్టె తాళం తీసింది. అందులో విలువైన పట్టు చీరలు చాలా ఉన్నాయి. అమ్మమ్మవి. అబ్బా, చెక్కు చెదరకుండా ఎంత బాగున్నాయో చీరలు. ఎంతైనా అదివరకటి వస్తువులు కానీ నగలు కానీ చీరలు కానీ ఏవైనా కల్తీ లేనివి. వాటిలో ఒక చీర బాగా నచ్చింది అలౌకికకు. అమ్మ చెప్పినట్లు అలౌకిక ఖరీదైన వస్తువులన్నీ పెట్టెలో పెట్టి మిగిలినవన్నీ వరాలయ్య వాళ్లకు ఇచ్చేయమంది కదా, అవి ఒక పక్కన పెట్టింది. శ్రీకృష్ణ గారు పడుకున్న సోఫా దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుంది. తన ఒంటి మీద తన చొక్కా ఉంది కదా అని సిగ్గుపడింది. ఒకసారి కృష్ణగారి చేయి పట్టుకుంది చిన్నగా, ముద్దు పెట్టుకుంది ప్రేమతో. ఇక నీవంటే నా జీవితం అంటూ ఆ చేతిని తన బుగ్గలకు ఆనించుకుంది. సడన్గా శ్రీకృష్ణ కదలకుండా నేను మెలకువగా ఉన్నప్పుడు చేస్తే మురిసిపోతా కదా అంటూ నవ్వాడు. మళ్ళీ ఆ చేతిని ముద్దు పెట్టుకుంది ప్రేమగా. శ్రీకృష్ణ పైకి లేచాడు. టైం చూస్తే 2 గంటలయ్యింది. ఎదర గదిలోకి వెళ్ళారు. ఎంత అల్లరి చేశావు, నిన్ను చూస్తుంటే నాకు మనసాగడం లేదు అన్నాడు శ్రీకృష్ణ కొంటగా. మీకు ఇష్టమైతే ఇప్పుడే మీ సొంతం నేను అంటూ సిగ్గుపడింది అలౌకిక. అమ్మో, నేను అలాంటి వాడిని కాదు అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. నేను అలాంటి దాన్నే మరి అని శ్రీకృష్ణ ఒడిలో కూర్చుంది అలౌకిక. రెండు చేతులతో చుట్టేశాడు అలౌకికను శ్రీకృష్ణ. శ్రీకృష్ణ ఊపిరి అలౌకిక మెడ భాగానికి తగులుతూ గిలిగింతలు కలిగించాయి. అలౌకిక అన్నాడు ఆరాధనగా శ్రీకృష్ణ. అంటూ ముద్దుగా అంది అలౌకిక. నిజంగా మా మామగారు నా మీద నమ్మకంతో నిన్ను నాతో పంపడం భలే విచిత్రం అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. అందమైన హద్దులు, మనసు పెట్టే ఆంక్షలు, తీయనైన కోరికలకు వెల్లువలా పొంగే వయస్సు, అదుపులో పెట్టేందుకు చేసే ప్రయత్నాలు అంటూ అందంగా నవ్వాడు శ్రీకృష్ణ. అలౌకిక మెడవంపులలో ముద్దులు పెడుతూ ఉన్నాడు శ్రీకృష్ణ. ఎలాంటి అమ్మాయిని ఎలా చేసేశారు, మీ రూపం, మీ నవ్వు, మీ మాటలు నన్ను ఇలా మార్చేశాయి అంటూ తన తలతో శ్రీకృష్ణ ఎదురు చిన్నగా నెట్టింది. అవును అలౌకిక, నాకు ఒక అనుమానంగా ఉంది అన్నాడు శ్రీకృష్ణ. ఏంటది అంటూ రెండు చేతులతో శ్రీకృష్ణ మెడ చుట్టూ వేసి అతని ముఖాన్ని దగ్గరికి లాక్కొని అతని వైపు ప్రేమగా చూస్తూ అడిగింది అలౌకిక. పదే పదే పడిపోయే సుకుమారివి, ఎగిసే వయసు అలల దాటికి తట్టుకోగలవా అంటూ నవ్వుతూ అడిగాడు. కాసేపటికి అర్థమయ్యి అలౌకిక సిగ్గుతో ఛీ, ఏం ప్రశ్నలవి అంది నవ్వుతూ. శ్రీకృష్ణ చిలిపిగా ఆమె చెవి కొనను చిన్నగా కొరికాడు. అబ్బా అంది అలౌకిక. అందుకే మరి చిన్న పరీక్ష అంటూ నవ్వాడు శ్రీకృష్ణ.
మీకు పరిచయమైన అలౌకికకు ఇప్పటి అలౌకికకు తేడా ఎలా వచ్చిందో అప్పుడు కూడా అలాగే అన్నీ అనుకూలంగా ఉంటాయి అని గడుసుగా సమాధానం చెప్పింది అలౌకిక. నువ్వు దొరకవు కదా అంటూ అలౌకికను చెక్కిలి గింతలు పెట్టాడు శ్రీకృష్ణ. పట్టుకుంటే పట్టుకుచ్చులా జారిపోయే శరీర నిగారింపు అలౌకిక సొంతం. అలా ఒకరికొకరు హత్తుకుపోయి ఉండగా ఎలా నిద్రపోయారో తెలియకుండా నిద్రపోయారు. తెల్లారిపోయింది. శ్రీవల్లికి మెలకువ వచ్చింది. అలౌకికను చూసింది. ఎక్కడా అని ఎదరగదిలో దివాన్ కాట్పై శ్రీకృష్ణ గారు వెనక్కి వాలి ఉన్నారు. ఆయన గుండెల్లో అలౌకిక హాయిగా నిద్రపోతుంది. శ్రీకృష్ణ గారి చేతులు బలంగా చుట్టుకునే ఉన్నాయి అలౌకికను. ఫోన్లో ఫోటోలు తీసింది నవ్వుతూ. శబ్దం చేసింది. వెంటనే వెళ్ళి తెలియనట్లుగా పడుకుండిపోయింది. అబ్బా వదలండి అంది అలౌకిక. శ్రీకృష్ణకు మెలకువ వచ్చింది. చేతులతో గట్టిగా నా నడుముని పట్టేసుకున్నారు. వదలండి అంది అలౌకిక. శ్రీవల్లి ఇవన్నీ చూస్తే బాగోదు అని చెప్పింది అలౌకిక. ఎవరికి వాళ్ళే ఫ్రెష్ అయిపోయారు శుభ్రంగా. పంచాయతీకి వెళ్ళాలి అంటూ అమ్మలక్కలు, వరాలయ్య, వెంకటమ్మ అందరూ తయారయ్యారు. రచ్చబండ దగ్గర అందరూ నిలుచొని ఉన్నారు. సాంబడి తీర్పు జరుగుతుంది. సాంబడికి పెళ్ళయింది. కానీ వేరే ఒక అమ్మాయిని మోసం చేసి తల్లిని చేశాడు అన్నది అతని మీద ఆరోపణ. లోకనాథం గారికి కోపం తారస్థాయికి చేరింది. ఆ పిల్లకు తాళి కట్టకుండా తల్లిని చేశావా అంటూ కేకలు వేశారు. ఇంకొక పెద్ద ఆనమయ్య, నువ్వు చెప్పేది ఏమైనా ఉంటే చెప్పరా అన్నాడు. దానికి సాంబడు, నా మొదటి పెళ్ళానికి పిల్లలు పుట్టలేదు, అందువల్ల ఇలాంటి పొరపాటు జరిగింది అని తప్పొప్పుకున్నాడు. ఇక వాడితో ఆ పిల్లకి తాళి కట్టించి పక్కకి పంపించారు. భార్యని అడిగితే జరిమానా కట్టుకోలేము, మీరు చెప్పింది మంచి పనే అని అంది సాంబడి పెళ్ళం. చెప్పవలసిన తీర్పు సంగతి చెబుతున్నాడు. అక్కడ ఉన్న బంట్రోతు పెద్దలకు తెలియకుండా తాళి కట్టి తల్లిని చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు మా పెద్దవాళ్ళు ఒప్పుకోరు అని బుకాయిస్తున్నాడు. ఆ అమ్మాయిని కాపురానికి తీసుకెళ్ళడయ్యా అని చెప్పాడు బంట్రోతు. ఎవరు అని గట్టిగా మాట్లాడాడు లోకనాథం. మీరు మనుషుల్లో ఉంటే కాదు, ఎదరకి రావాలి అని చెప్పాడు అన్నమయ్య. మధ్యలోకి వచ్చిన వికాస్ని, శ్రీవల్లిని చూసి ఆశ్చర్యపోయారు. లోకనాథం గారికి కోపం తారస్థాయికి పెరిగిపోయింది. ఏమిట్రా నిజమేనా అంటూ అరిచారు. ఈ అమ్మాయి సుదేష్ణ వాళ్ళ అమ్మాయి అండి అని చెప్పాడు బంట్రోతు. ఇక అందరూ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. ఊరి పెద్ద కొడుకే ఇలా గోరిస్తే మిగతా వాళ్ళ సంగతి ఎలా అంటున్న మాటలు చెవిన పడ్డాయి లోకనాథం గారికి. వేదవ అయోమయం వాడిలాగా ఉంటాడు, కొంప మీదకి కొరివి తీసుకొచ్చి పెట్టాడు అంటూ వికాస్ని తినేసేలా చూస్తున్నారు లోకనాథం. శ్రీవల్లి నీరసంగా నుంచుంది. బేలగా అందరి వంక చూస్తుంది. కళ్ళల్లో నీళ్లు. ఆనమయ్య చిన్నగా మాట్లాడుతూ, మీ ఇంటి వ్యవహారం మీ ఇంట్లోనే తేల్చుకోక రచ్చబండ దాకా తెచ్చుకున్నారెందుకు అని అడిగాడు. ఎవరికి తెలుసు అసలు అని మనసులో తిట్టుకున్నాడు లోకనాథం. పెద్దలకైతే ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయమా అంటూ గుంపులో ఎవరో మాట్లాడినట్టు మాటలు పైకి వినబడుతున్నాయి. చేసేది లేక అన్నమయ్య నువ్వు చూడు ఈ సంగతి అన్నారు లోకనాథం. సరే మళ్ళీ తప్పు పట్టకూడదు నన్ను అన్నాడు అన్నమయ్య. లేదులే తెలుస్తుందిగా జరిగే నిర్వాకం, నువ్వు కానీ అన్నారు లోకనాథం. తప్పు చేసినట్లు నువ్వు ఒప్పుకుంటున్నావా అన్నారు వికాస్ని చూసి. నేను ఒప్పుకుంటున్నానండి అన్నాడు వికాస్. నీ సంగతి ఏంటమ్మాయి అన్నారు శ్రీవల్లిని. తాళి కట్టి తల్లిని చేశాడండి, ఇప్పుడు కాపురానికి తీసుకువెళ్ళడం నాకిష్టం లేదు, మా వాళ్ళు ఒప్పుకోరు అని అంటున్నాడు అండి అని చెప్పింది శ్రీవల్లి బేలగా. అదేంటి తాళి కట్టే కదా తల్లిని చేశావు, ఇక కాపురానికి తీసుకెళ్ళడానికేమి? పెద్దల పట్ల భయం ముందు గుర్తుకు రాలేదా నీకు అంటూ వికాస్ని కేకలు వేశారు. ఇక సాక్షుల గురించి అడిగితే అమ్మలక్కలు శ్రీవల్లి కంటికి మంటికి ఏకధారగా నడుస్తూనే ఎందన్న సంగతులు చెప్పారు. అటువంటి అమాయకురాలికి అన్యాయం జరగడం మేమెవ్వరం సహించం అన్నారు లోకనాథం గారు. చేసేదేమీ లేదని అర్థమయ్యి, ఈ అమ్మాయి నా కోడలు, మా ఇంటికి కాపురానికి రావచ్చు, కానీ మూడం వెళ్ళగానే అందరి సమక్షంలో తాళి కట్టి ఇంటికి తీసుకొస్తాము అని చెప్పారు. అందరూ లోకనాథం గారి తీర్పుకి అభినందనలు తెలిపారు. లోకనాథం గారి పాదాలకు వికాస్ శ్రీవల్లి నమస్కరించుకున్నారు. అన్నీ చూస్తున్న శ్రీకృష్ణకు అలౌకికకు ఆనందం కలిగింది. ఇక వారి పెళ్లి ఊహలలోకి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ లోకనాథం గారిని అన్నమయ్య గారిని పొగుడుతూ ఉన్నారు. అందరికీ నమస్కరించింది శ్రీవల్లి. ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేసినందుకు సంతోషం, కానీ మీకు ఎవరికీ తెలియని నిజం ఒకటుంది అంది శ్రీవల్లి. అందరూ ఆశ్చర్యంగా శ్రీవల్లి వైపు చూస్తున్నారు. గుండు సూది వేసినా వినిపించేంత నిశ్శబ్దంగా ఉంది ఆ ప్రాంతమంతా. ఏంటి నిజమన్నారు పెద్దలు. వికాస్ నాకు తాళి కట్టలేదు, మా ఇద్దరికీ ఏ సంబంధం లేదు అని చెబుతున్న శ్రీవల్లి వైపు అందరూ అలానే చూశారు. లోకనాథం గారు, మీతో నేను మాట్లాడాలి. ఇంతమంది ఉండే ఈ పంచాయతీలో మా నాన్నగారికి జరిగిన అన్యాయం ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఒక విషయానికి సాక్ష్యాలు ఉంటే సరిపోతాయన్నారుగా, ఇప్పుడు సాక్ష్యాలున్నాయి, కానీ నిజమేది? మీరు చెప్పిన సాక్ష్యం చెల్లదుగా ఇప్పుడు. అలాగే ఒకప్పుడు మా నాన్నగారి విషయంలో మీరు చెప్పిన తప్పుడు తీర్పు వల్ల, మీరు చేసిన అన్యాయం వల్ల మా నాన్నగారు అమ్మ జీవితంలో చాలా నష్టపోయారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది శ్రీవల్లి. వెంటనే తెలిసిన వాళ్ళకి విషయం గుర్తుకు వచ్చింది. ఊళ్ళో ఇన్ని ఆస్తులతో ఆనందంగా జీవించే వాళ్ళు శ్రీవల్లి తల్లిదండ్రులు సుదేష్ణ దంపతులు. రాఘవయ్య సుదేష్ణ ఒకే ఊరు వారు అవడంతో అటు అత్తమామలను ఇటు తల్లిదండ్రులను బాగా చూసుకునేవారు. ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు. రాఘవయ్య దగ్గర పనిచేసే గంగుల పెళ్ళం రాఘవయ్యపై మనసు పెట్టుకుంది. తప్పు అని చెప్పి కేకలేశారు రాఘవయ్య. అది మనసులో కక్షగా పెట్టుకొని పరువుతో బతుకుతున్న కుటుంబాన్ని వీధిలోకి లాగాలని సభ్యత లేని గంగులు పెళ్ళం పంచాయతీలో నింద వేసింది రాఘవయ్యపై. కోరికతో తనపై చెయ్యి వేశాడని ఎంత కాదు అని చెప్పిన రాఘవయ్య మాట లోకనాథం, అన్నమయ్య వినిపించుకోలేదు. ఊరి బహిష్కరణ లేకుంటే జరిమానా కట్టాలి అని చెప్పారు. లోకనాథం పరువుని ప్రాణంగా అనుకునే ఆ కుటుంబం సిగ్గుతో తలదించుకున్నారు. నలుగురిలో అందరి నవ్వులు, హేళనలు ఆయన మంచి మనసులో బడబాగ్ని రగిల్చింది. అంతే, జరిమానా కట్టి ఆ ఊరు నుండి బయటకొచ్చేసి మళ్ళీ ఆ ఊరి ముఖం చూడలేదు ఆ దంపతులు. ఎంతో మంచి మనిషి మా నాన్న పైన నింద పడింది. నిజం కూడా తెలుసుకునే ప్రయత్నం చేయకుండా తప్పుడు తీర్పు చెప్పిన పెద్దలకి బుద్ధి చెప్పాలి అని నేను ఇంత నాటకమాడాను అంది శ్రీవల్లి కన్నీరు పెట్టుకుంటూ. అలౌకికకు దుఃఖమాగలేదు. వెంటనే శ్రీవల్లిని కౌగిలించుకుంది. ఇంత బాధను మనసులో దాచుకుని ఇలా ఎలా నటించగలిగావు అని అనుకున్నాడు శ్రీకృష్ణ ఆశ్చర్యంగా. వికాస్కి చాలా బాధ వేసింది. ధైర్యం తెచ్చుకొని వికాస్ పెళ్ళంటూ చేసుకుంటే నేను శ్రీవల్లినే చేసుకుంటాను, లేకుంటే ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోతా అంటూ చెప్పాడు అందరిలో. అందరూ చప్పట్లు కొట్టారు. ఆ మాటకు శ్రీవల్లి మాట్లాడుతూ, పెద్దలను ఎదిరించినట్లు అనుకుంటే నన్ను క్షమించండి, కానీ మా నాన్నకు జరిగిన అన్యాయం ఇంకెవరికీ జరగకూడదు. ఒక మంచి మనసు పడ్డ బాధ మేము కల్లారా చూశాము. అందుకే వికాస్ నన్ను ప్రేమిస్తున్నాను అని నా వెంట పడినా ఇప్పటికీ నేను ప్రేమిస్తున్నాను అని అతనికి చెప్పలేదు అంటూ చెబుతున్న శ్రీవల్లి పెద్దరికానికి అందరూ మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ట్విస్ట్ చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.